హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Nenu Mee Shruthi. So చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే కర్రీ టమాటా పప్పు. దానికోసం కావాల్సిన పదార్థాలు టమాటాలు, నానబెట్టిన కందిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ ఇంకా రెండు కరివేపాకులు. సో దీ కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక రెండు పావుల ఆయిల్ పోస్తున్నాను. అందులో ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం గోలిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం గోలిన తర్వాత దీంట్లోనే కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకొని కొంచెం గోలించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని మనం గోలించుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు యాడ్ చేశాను. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, ఇప్పుడు దాన్ని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. సో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే కర్రీ అనేది చాలా తొందరగా అవుతుంది, బాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా ట్రై చేయొచ్చు. సో టమాటోస్ని కూడా ఇలా పొడుగ్గా కట్ చేస్తే ఇంకా ఉడకడం కూడా బాగా ఉడుకుతాయి, అందుకే పొడుగ్గా కట్ చేశాను. మీకు ఇష్టం ఉంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, అడ్డంగా కూడా. సో దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీ మీరు స్పైసీ ఎక్కువగా తినాలంటే కొంచెం ఎక్కువగా తినచ్చు, తక్కువగా తినాలంటే తక్కువగా తినచ్చు. నేను ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి కారం ఒక స్పూన్ కొంచెం తక్కువగానే వేసాను. సాల్ట్ కూడా ఆ కారంకి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. కొంచెం మసాలా వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్న తర్వాత కారం ఉప్పు అన్నీ పప్పుకు పట్టేలా కలిపిన తర్వాత మనం లాస్ట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను one and half glass water add చేస్తున్నాను. సో ఇక్కడ మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో మీకు కావాలంటే తర్వాత కూడా కన్సిస్టెన్సీ కోసం ఇంకొంచెం వాటర్ ఆఫ్టర్ పప్పు ఉడికిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు యాడ్ చేస్తేనే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇంకో కొంచెం వాటర్ పోస్తున్నాను నేను, half glass extra, one and half మొత్తం. మనకు కొంచెం మసాలా పప్పు లాగా అవుతుంది ఇలా పోసుకుంటే. ఇంకో కొంచెం వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే మనకు పా కొంచెం లూజ్ పప్పు ఉంటుంది, అలాంటి టైప్లో అవుతుంది. ఇప్పుడు ఆ వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి చూస్తే మనకు చాలా పది ఈజీగా పదే పది నిమిషాల్లో అయిపోయే టమాటో పప్పు రెడీ అయింది. చూసారు కదా. సో ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది ఈ పప్పు అయితే. సో నేను మరీ దగ్గరికి కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇట్లా నార్మల్గా వేస్తాను. ఇందులో లాస్ట్లో కొత్తిమీర కట్ చేసి వేస్తున్నాను. సో లాస్ట్లో వేసి మనకు ఫ్లేవర్ స్మెల్ చాలా బాగా వస్తుంది కొత్తిమీర యాడ్ చేస్తే. దీన్ని బాగా కలుపుకొని ఇంకా మనం రైస్లో కానీ చపాతీలోకి చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పు అయితే. సో చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. మనం బిజీగా ఉండే టైంలో ఇలాంటి కర్రీస్ చాలా తొందరగా అయ్యే కర్రీస్ చేసుకుంటేనైతే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మనకు టైం కూడా చాలా తక్కువ పడుతుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel.